హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారంటే అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అనమాట. మేమైతే బ్యాంగిల్స్ ఇవి తీసుకుందామని అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చూస్తున్నాం అనమాట కొన్ని బ్యాంగిల్స్, అలాగే హెయిర్ క్లిప్స్, అలాగే శారీ పిన్స్, ఇట్లా మనకి లేడీస్కి అవసరమయ్యే కొన్ని వస్తువులు ఉంటాయి కదా, వాటిని కొన్నిటినైతే సెలెక్ట్ చేసుకొని తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. మధ్యాహ్నం పిల్లలకి లంచ్ తినిపించేసి అయితే వచ్చేసామండి. ఫ్రెండ్స్తో కలిసి అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని గాజులు అయితే సెలెక్ట్ చేసుకున్నాను, ఆల్రెడీ తీసుకున్నాను, పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇవైతే చూస్తున్నామండి. ఇవి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ చెప్తున్నారనమాట. సెవెన్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇస్తామంటున్నారు. చూస్తూ ఉన్నాము, ఇంకేమన్నా తగ్గిస్తే తీసుకుందాం అన్నట్టుగా. కాకపోతే ఫైవ్ హండ్రెడ్ అంటే లాస్ట్ ఇంక అంతకు మించి తక్కువైతే ఇవ్వరంటే. ఇవన్నీ గిఫ్ట్స్ అండి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ ఇక్కడైతే మంచిగా ఉన్నాయి అనమాట. కలెక్షను చాలా బాగున్నాయి. అందుకే నేనైతే వీడియో అయితే ఒక చిన్న వీడియో క్లిప్ యాడ్ చేద్దాంలే అన్నట్టుగా వీడియో అయితే తీసాను అనమాట సరదాగా. అసలు నిజానికి ఈరోజైతే వీడియో తీద్దాం అనుకోలేదు, అనుకోకుండా ఇవన్నీ మంచిగా అనిపించినాయి, సర్లే చూద్దాం అన్నట్టుగా చూస్తున్నాను. ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదైతే బ్రాస్లెట్ అండి, చూడండి బాగుంది కదా. అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, సైజ్ కూడా చక్కగా ఉంది. చూడండి ఇక్కడ కొన్ని బ్రాస్లెట్స్ కూడా చూస్తున్నారనమాట ఫ్రెండ్స్, నేను కూడా చూస్తున్నాను. బ్రాస్లెట్ అయితే ఇప్పుడు ఏం తీసుకోవాలంటే జస్ట్ ఊరికే చేతికి అలా పెట్టుకొని చూస్తున్నాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ ఉన్నాయన్నీ బ్రాస్లెట్సే అనమాట. బాగున్నాయి వీటిల్లో కొన్ని. టూ ఫిఫ్టీ అండి ఇవి వచ్చేసి, two fifty, three hundred, two hundred ఇట్లా ఉన్నాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది రేటు. చూడండి ఎలా ఉన్నాయి ఏంటి మీరు కూడా చెప్పండి అబ్బా. మొత్తానికైతే చూస్తున్నాము, నచ్చితే తీసుకుందామని. బాగున్నాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు వీటిని ఇలాగా.
అగో చూపిస్తుంది చూడు అనుష.
నాకు తెలుసుగా, మళ్ళీ కొత్తగా చెప్తావేంది?
ఇది చూడు, ఇది బాగుంది. ఇది అన్ని బాగానే ఉన్నాయి అబ్బా.
ఉమ్. ఇందాక స్వప్న నాకేసింది, అది బాగుంది.
అదే ఇంకా ఇదే
ఏది ये सेठ तुम्हारे राज में मिलते थे। తీసుకోవాలా?
నీ ఇష్టం.
తీసుకో, తీసుకోవాలా అంటే
బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇది కూడా బాగానే ఉంది.
ఏ పెళ్ళైనా గాజులు లేకుండా ఒకటే వాచ్ పెట్టుకుని గాజులు వేసుకుంటే ఎట్లా? వేసుకోకుండా ఉంటే ఇంక ఊర్లో నవ్వుతారు.
ఇది చూడు, ఇది స్వప్న, ఇది చూడు ఎంత బాగుంది.
ఇదిగో ఇది చూడు, ఇది కూడా బాగుంది.
ఈ చైన్ కూడా మీకు పడేయచ్చు తెలుసా.
ఇది చూడు ఎంత బాగుందో.
పీకి పడేస్తే ఏం బాగుంటది?
కనబడుతుంది ఆడ ఇక్కడ హుక్ ఉన్నట్టు నీ దగ్గరకు వచ్చేస్తుంది అది.
కానీ
ఇది బాగుంది ఇంకా.
ఉమ్, అదే కదా ఇందాక తీసింది.
అది కాదు, ఇది వేరే.
ఇది వేరేనా?
ఉమ్.
ఏది?
ఇందాక తీసింది ఇది అనుకుంటా.
ఉమ్, ఇది మొత్తం ప్లెయిన్ గోల్డ్, దాంట్లో వైట్ వైట్ వచ్చింది.
ఉమ్. అదేమో వైట్ స్టోన్.
ఏ దీంట్లో అదే స్వప్న?
ఏది? ఇదిగో.
సర్లే బేరం చేయండి, పోదాం మళ్ళీ మా పిల్లలకి టైం అవుతుంది.
నేను తీసుకురావాలి త్రీ థర్టీకే.
మరి
ఎందుకు?
ధనుష్ ఏడుస్తున్నాడు త్రీ థర్టీకి రమ్మని.
ఓ ఇంక ఇరవై నిమిషాలు ఉంది కానీ ఇంకెందుకు మళ్ళీ తాత గోట్లు అన్నావుగా, వీటి మీద పడ్డది అనుష గోట్లని.
నేను కూడా పోదాం, నేను కూడా అట్లా వస్తా. తీద్దాం ప్రతి గోట్లు. ఏమోలే అని సార్, తీద్దాం, తీయాలా వద్దా?
నీ ఇష్టం,
రేట్ ఎంత చెప్తారు?
నచ్చితే తీసుకో, రేట్ దేముంది మనకి
నాకు ఇదే నచ్చింది. నువ్వు గోల్డ్
బాగుంది కానీ చూద్దాం.
నచ్చాలి కానీ.
కాదు, నువ్వు గోల్డ్ తీసావు కదా, దీనికంటే అదే బాగుంది అనుష.
అదే ఇది బాగుంది.
నాకు దీనికి ఇది వచ్చింది కింద, దానికి రాలే, దీనికి హ్యాంగింగ్స్ వచ్చినాయి.
ఏది త్రీ ఎయిట్
ఇది అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్.
నాకు వద్దులే, అంత రేంజ్ రాదు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వద్దు వద్దు, మేము అసలు వేసేవి కూడా కాదులే, పిచ్చి పిచ్చి.
బాగుంది,
ఇవి ఎట్లా? నూట యాభైయా?
ఇవా?
వేసుకుంటే బాగుంటుంది.
మంచిగా ఉన్నాయి కదా. కానీ
ఏది సైజ్ వస్తుందా?
ఇది లూజ్ చేయాలి కదా,
పెట్టాను నాకు చెయ్యి లావుంది కదా,
బాగుంటది అనుష.
అనుష అనుష
ఇంకా లావు తెల్లగా ఉండాలి చెయ్యి.
ज़्यादा स्टोन नहीं बनाना है, स्टोन बनाए तो कैसे लागे देते.
బాగుంది, మంచిగా ఉంటది,
బాగుంది.
బాగుంది. ఇంకా చూడు గోల్డ్ లాగానే అనిపిస్తుంది చూస్తే.
అటు ఇటు తిప్పకు.
అది ఎవరైనా గోల్డ్ కాదు, గోల్డ్ అంటే నమ్మరు దాన్ని, నమ్ముతారు.
అరే
బాగుంది.
మరి బాగా చదువుతున్నాడు అన్న రేట్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే
ఉమ్.
మనం ఉత్తప్పుడు వేసే
ఇంకా మన
हाँ तो తక్కువ చెప్తా బంగారం షాప్లో ఇది.
చూస్తున్నారు కదా, అన్నీ చూస్తున్నామండి బ్యాంగిల్స్. ఇక్కడ బ్రాస్లెట్స్ అవన్నీ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. చూస్తున్నాము తీసుకుందామని. ఇవైతే గాజులు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ చెప్తున్నారండి. సెట్ వచ్చేసి బాగుంది, రెండు సేమ్ ఒకేలా అనిపిస్తున్నాయి. చూస్తున్నాము. నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను, మొత్తం సెట్ చేయించుకున్నాను అనమాట వాళ్ళ చేతే. అవైతే నేను తర్వాత చూపిస్తాను. నాదైతే ప్యాకింగ్ అయిపోయిందనమాట. ఇంకా కొన్ని శారీ పిన్స్ అయితే తీసుకోవాలి. ఇవైతే చూస్తున్నాం తీసుకుందామని, కానీ ఇవి తీసి ఓపెన్ చేసి చూద్దాము ఉంటాయా పోతాయా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ సైజులు వచ్చేసి two four, two six, two eight అందరికీ తెలిసినవే కదా. నాకైతే టూ ఫోర్ వస్తాయి అనమాట. చూడండి ఇక్కడైతే
నేను టూ ఫోర్ టూ సిక్స్.
చూడు అనుష
నాకు టూ ఎయిటే ఉంచినాడు ఆయన. ఏడొస్తాయి సైజు?
ఒకసారి అబ్బో ఇది మెట్టలే కదా అనుష.
చూస్తా.
అమ్మో ఇదేం లే, ఇంకో పెట్టే.
బాగున్నాయి అయితే. సైజు ఇవా లేవా? కలర్ బాగుంది.
బాగుంది.
ఏమైంది?
గాజులు అయితే తీసుకోవటం పూర్తయిపోయింది. తర్వాత ఇక్కడైతే ఇక్కడ ఇవన్నీ చూస్తున్నాను అనమాట. జస్ట్ అలా వీడియో తీస్తున్నాను, ఇవైతే తీసుకోవట్లేదులేండి. బాగున్నాయి కదా రాధాకృష్ణులు, అలాగే శివుడు, వినాయకుడు భలే ఉన్నాయి కదా ఇవన్నీ చూడటానికి బాగున్నాయి. ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వటానికి లేదా ఇంట్లో పెట్టుకోవటానికి బాగుంటాయి కదా. అవైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ మళ్ళీ హెయిర్ క్లిప్స్ అయితే చూస్తున్నామండి, ఫ్లక్కర్స్ ఇవన్నీ చూడండి. ఇక్కడైతే ఇవన్నీ ట్వంటీ థర్టీ ఇట్లా చెప్తున్నారు రేట్లు వచ్చేసి. నాకైతే ఎన్ని క్లిప్స్ తీసుకున్నా కానీ వెంటనే ఇరిగిపోతాయి అనమాట, అసలు ఉండనే ఉండవు. ఇది తీసుకోవాలి ఒక ఐదు ఆరన్నా తీసుకుంటే ఉంటాయి కదా మా పాపకి హెయిర్కి, అలాగే నాకు ఇద్దరికి పనికొస్తాయి కదా అన్నట్టుగా తీసుకుందామని చూస్తున్నాను. బాగున్నాయి ఇవన్నీ, నాకైతే బాగా నచ్చినాయి. కొన్ని అయితే సెలెక్ట్ చేసుకుందామని సెలెక్ట్ చేసుకుంటున్నాను. వీటిల్లో అయితే నేను ఒక నాలుగో ఐదో తీసుకుందాం అనుకుంటున్నానండి. ఎన్నున్నా కానీ పోతాయి అనమాట, ఇంట్లో తీసి పెట్టుకుంటే అవే ఉంటాయి అనుకోవటానికి కూడా ఉండదు. మా పిల్లలు అయితే ఇంకా వీటిని తీసి పడేస్తూ ఉంటారనమాట ఎక్కడ పడితే అక్కడ. మళ్ళీ నాకు ఎత్తుక్కోవటమే అవుతుంది. ఇవిగో నాకు నచ్చినవి అయితే చిన్న చిన్నవి ఇలా అయితే తీసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇవైతే బాగున్నాయి కదా. వన్ గ్రామ్ గోల్డ్ నక్షి డిజైన్స్లో కూడా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు న్యూ మోడల్ కదా, బాగున్నాయి. రేట్లు కూడా అట్లానే ఉన్నాయి అన్నమాట. అందుకే ఇక్కడైతే ఏం తీసుకోలేదు, కానీ జస్ట్ ఊరికే అలా చూశాను, భలే అనిపించినాయి అన్నమాట. రేట్లు కూడా మంచిగా ఉంటాయండి. ఏంటో గోల్డ్ ఏమో కానీ రూల్ రోల్ గోల్డ్కి వన్ గ్రామ్ గోల్డ్కే రేట్లు ఎక్కువ ఉంటున్నాయి. ఇవి చూసేకుంది గోల్డ్ అంత రేటు పెరిగిపోయేటట్టుంది బాబోయ్. రెండు వేలు మూడు వేలు అట్లా చెప్తున్నారు వీటికి కూడా. ఇంతకేం తీసుకున్నాను ఏంటనేది చెప్తాను. ఇవికండి, ఇవైతే నేను తీసుకున్నవి అనమాట. ఇంక ఇంటికి వచ్చాక అయితే చూపిస్తున్నాను. ఇంటికైతే వచ్చేసానండి. ఏమేమి తీసుకున్నాను ఏమిటనేది చూడండి. ఇక్కడ బ్యాంగిల్స్ నేను ముందే సెట్ చేసి సెట్ చేయించుకొని పెట్టుకున్నానండి వీటిని. నాకు అంత బాగా సెట్ చేసుకోవటం రాదనమాట, అందుకే వాళ్ళనే సెట్ చేసి ఇవ్వమంటాను. ఇది వచ్చేసి ఒక హ్యాండ్కి, అది కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. ఇంకా అదైతే ఓపెన్ చేయట్లేదు, ఒక్కొక్క హ్యాండ్కి అనమాట. బాగున్నాయి కదా. నేను ఎప్పుడు తీసుకున్నా సరే గాజులు ఇలానే సెట్ చేయించుకుంటానండి వాళ్ళ చేతే. మనకి సెట్ చేసుకొని వేసుకోవటం బాగా వస్తే పర్లేదు, కానీ నాకు అంత బాగా రాదనమాట. అందుకే వాళ్ళ చేతే సెట్ చేయి సెట్ చేసి ఇవ్వండి అని అయితే చెప్తాను. శారీ దేని మీదకి కావాలంటే దాని మీదకి ఫోటో తీసుకెళ్ళి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు సెట్ చేసి ఇవ్వమంటాను. ఇదైతే బాగా అనిపించింది. వాళ్ళు సెట్ చేసిన తర్వాత చూపిస్తే నచ్చితే అలానే ఉంచుకుంటాను. ఇవైతే మా పాపకు అనమాట, మా పాపకు తీసుకున్నాను, మెటల్లో తీసుకున్నాను. ఇవి వచ్చేసి శారీ పిన్స్, ఇవైతే ఇంకా హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఇవైతే తీసుకున్నాను. చూడండి, ఇంక ఇక్కడైతే చిన్న చిన్న ఫ్లక్కర్స్ అయితే తీసుకున్నాను.
చిన్నది ఒక లిప్ బామ్ తీసుకున్నాను. తీసుకున్నవన్నీ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాకైతే ఈ వీడియో చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను, ఏమేమి తీసుకున్నాను ఏంటనేది చూపిద్దామని. ప్లక్కర్స్ ఇవైతే బాగున్నాయి, స్ట్రాంగ్గానే ఉన్నాయండి, అందుకే తీసుకున్నాను. ఇది శారీ పిన్ అనమాట. కాజల్ తీసుకున్నాను ఒకటి. ఇవి వచ్చేసి స్టిక్కర్స్, స్టిక్కర్స్ అయితే తీసుకున్నాను. నాలుగో ఐదో తీసుకున్నట్టున్నాను స్టిక్కర్స్. బాగున్నాయి కదా, ఇవైతే భలే అనిపించినాయి. ఇలాంటివి ఎప్పుడు ట్రై చేయలేదు, బాగున్నాయి కదా అని తీసుకున్నాను. మిగతావన్నీ నేను రెగ్యులర్గా ఎప్పుడు పెట్టుకునే స్టిక్కర్సే అనమాట ఇవన్నీ. చూడండి, ఇదైతే ఒకటి తీసుకున్నానండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. బాగుంది కదా, ఇది మా పాపకైనా నాకైనా ఇద్దరికీ సెట్ అవుతుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చెప్పారండి. Five hundred five fifty five fifty అనమాట. సిక్స్ హండ్రెడ్కి ఇస్తామన్నారు. మొత్తానికి ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేసారు. బాగుంది కదా. దీనికి కూడా ఇంత రేట్ ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. బాగుంది, అందుకే తీసుకున్నాను. మా పాపకి నాకు ఎవరికో ఒకరికి ఇద్దరికి సెట్ అవుతుంది, సింపుల్గా బాగుంది. ఇవి కూడా రెండు కలిపి ఫైవ్ ఫిఫ్టీ అనమాట. వాళ్ళు ఎక్కువే చెప్పారు, ఇంక ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేసారు. చూసారు కదా, ఇవైతే మొత్తం ఈరోజు మేము చేసిన షాపింగ్ అనమాట. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేసేయండి.